నెల్లూరు జిల్లా కావలిలో ఫీజు కట్టలేదని విద్యార్థినీలను శ్రీ సాయి నర్సింగ్ కళాశాల యాజమాన్యం బయటకు నెట్టేసింది. కళాశాల నిర్వాహకులు 30 మంది విద్యార్థులను బయటకు పంపించేశారు. ప్రభుత్వం మంజూరు చేస్తున్న నిధులను వసూలు చేసుకుని ఆఖరి సంవత్సరం అదనంగా 50,000 రూపాయలను కట్టమని కాలేజీ యాజమాన్యం డిమాండ్ చేసింది. జనవరి 3వ తారీఖు చివరి పరీక్షలు ఉండడంతో కనీసం కాలేజీ యాజమాన్యం ఎగ్జామ్ ఫీజు కూడా కట్టించుకోవడం లేదు. దీంతో విద్యార్థినీలు ఆందోళనలో ఉన్నారు. విద్యార్థినీల తల్లిదండ్రులు కళాశాల గేటు వద్ద ఆందోళన తెలుపుతున్నారు. శ్రీకాకుళం, విశాఖపట్నం, హైదరాబాద్ ప్రాంతాలకు చెందిన విద్యార్థినీలను 2 రోజుల నుంచి కళాశాల యాజమాన్యం బయటకు పంపింది. ఈ విషయం అధికారులకు తెలియడంతో రెవెన్యూ ఆరోగ్య శాఖ అధికారులతో విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు.
నుంచి పోతే మనం రిస్క్ చేసుకుని మొత్తం డబ్బులు మనం పంపించాలి ఆడికి.
ఇప్పుడు ఏమన్నారు చెప్పండి అమ్మా, సార్ వాళ్ళు ఏమన్నారు? ఇప్పుడు
డబ్బులు 50,000 డబ్బులు కడితే హాల్ టికెట్ ఇస్తాము, లేకపోతే లేదు వెళ్ళిపోండి.
పంపించేశారా?
పంపించేశారంట.
ఎప్పుడమ్మా పంపించింది?
మొన్న. ఎగ్జామ్ ఫీజు కట్టమని 5,000 పంపించే, 5,000 తీసుకుపోయి పంపించే అమ్మాయి చేత కట్టేసిరా ఎగ్జామ్ ఫీజు అని.
ఇప్పుడు కట్టించుకోవాలా?
కట్టించుకోవాలా?
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అది గవర్నమెంటే కదా కట్టాలా?
గవర్నమెంట్ కడుతుంది, మేము డబ్బులు తెచ్చి ఇస్తున్నాము. ఎంత పని ఉన్నా కూడా ఇంటి కూడా.
ఉండించుకోవచ్చు కదా,
శ్రీకాకుళం నుంచి ఆడి నుంచి వస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా వస్తారు?
ఇప్పుడు జనవరిలో ఎగ్జామ్స్, జనవరిలో ఎగ్జామ్స్
బయటికి పంపించేస్తున్నారు. ట్రైనింగ్ అనేది ఏడాది పంపించాలి. మాత్రం
ముందు మీరు ఎగ్జామ్ ఫీజు కట్టుకోండి. రూల్స్ ప్రకారం కట్టుకునేది.
కట్టించుకున్నారు కరెక్టే. మళ్ళీ 50,000 కట్టమంటే మేము ఎట్ట కడతాం?
ఎవరు అడిగారు మిమ్మల్ని 50,000? అదే కదా మాట్లాడేది. అదే నెక్స్ట్ ఫీజు రెండు ఇస్తాము. క్లాస్ మీరు స్టార్ట్ చేస్తాం. మీరు ఓన్లీ ఎగ్జామ్ ఫీజు వరకు మీరు పే చేస్తాం.
కోర్సు 2 years complete అయిపోయింది. ఇది ఫైనల్ ఇయర్ అనమాట. ఎగ్జామ్స్ థర్డ్ నుంచి టైం టేబుల్ వచ్చింది. అయితే ఎగ్జామ్ ఫీజు 19th last date. Pay చేయడానికి వస్తాము. అది ముందు బ్యాలెన్స్ పే చేస్తేనే ఇది పే చేయించుకుంటారు, లేకపోతే పే చేసి.
బ్యాలెన్స్ ఎంతమ్మా?
బ్యాలెన్స్ అంటే ఫస్ట్ ఇయర్ది సెకండ్ ఇయర్ది గవర్నమెంట్ పెండింగ్ ఉందని చెప్తున్నారు. అదే చెప్పారు 43,000.
అది మిమ్మల్ని కట్టమంటారు.
వాళ్ళు గవర్నమెంట్ వెయ్యింది మేము పే చేయాలంట. అంటే ఒకేసారి చెప్తే మేమైనా పే చేయలేం కదా, అందుకని మేము
ఫస్ట్ ఇయర్ నుంచి అయితే మాకు చెప్పలేదు, ఇంత అమౌంట్ పడకపోతే పే చేయాలని కూడా చెప్పలేదు.
అదే
ఫస్ట్ ఇయర్ నుంచి చెప్పుకుంటే మేము అప్పుడు పే చేసేవాళ్ళం. ఇప్పటికిప్పుడు అది పే చేయాలంటే కష్టం అవుతుంది కదా. 40 అని మేబీ 50కి వచ్చేస్తుంది మొత్తం.
అంతే కదా.
ఇప్పుడు జగన్ది అమౌంట్ పడలేదు, ఆ అమౌంట్ మాకు కట్టమంటున్నారు. ఇట్లా ఏం చెప్పలేదు, కట్టమని ఏం చెప్పలేదు, అంతా ఫ్రీగా కట్టమంటున్నాం అని చెప్తున్నారు.
అంతా 30,000 పడుద్ది, అదే సరిపోద్ది. యూనిఫామ్ వరకు మీరు చూసుకోవాలి, యూనిఫాము పుస్తకాలు అన్నీ మీరే చూసుకోవాలి. 30,000 పడుద్ది, అది మేము తీసుకుంటాము అని చెప్పారు వాళ్ళు ఇంటికి వచ్చి. సరే అని ఒప్పుకున్నాము. ఇప్పుడు వచ్చి డబ్బులు కట్టమంటే మేము ఏడ నుంచి కడతాము?
మా అమ్మాయి ఇంటర్మీడియట్ అయిన తర్వాత అడ్మిషన్ వచ్చారు ఆడికి. అయ్యా మీకు స్కాలర్షిప్ పడుద్ది, 15,000 ఎంత పడుద్ది, ఆ డబ్బులే సరిపోద్ది, మీకేం పెట్టుబడి అవసరం లేదు, మీ అమ్మాయి నర్సింగ్ అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది అన్నారు. తర్వాత అలాగే మేము ఒక అకౌంట్, యూనియన్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఇక్కడ కూడా కాకుండా కందుకూరులో అకౌంట్ ఓపెన్ చేయించారు. దానికి 1500 ఏమో కట్టించుకున్నారు. కందుకూరు దగ్గర ఎంత వర్షం పడినా ఇప్పుడు పడినా డబ్బులు పడినప్పుడు అంతా పోయి తీసివ్వడం, వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అమ్మాయి ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో తీసుకెళ్ళి నర్సింగ్ పెట్టించారు. పెట్టినప్పుడు కూడా అమ్మాయి తిండి ఖర్చు వరకు ఇచ్చి మిగతా డబ్బులు కూడా కాలేజీ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకేముందంటే ఇక్కడ ఇప్పుడు రెండో సంవత్సరం పరీక్ష రాసే టైంలో ఇప్పుడు వచ్చి ఏమంటున్నారంటే ఆ డబ్బులు సరిపోవట్లేదు మాకు, మీరు ఇచ్చిన డబ్బులు సరిపోలేదు, మిగతాది ఒక 40,000 కట్టాలి, అంటే 80,000 దాకా కట్టాలని మళ్ళీ వీళ్ళు డిమాండ్ చేస్తుంటే పిల్లలు మాకు ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశారు. సరే కనుక్కుందాం అసలు ఏంది అసలు పరిస్థితి ఏంది, ఇంతకుముందు ఏం చేస్తారు, డబ్బులు కావాలన్నప్పుడు ఇంతకుముందు పోయిన సంవత్సరం అడగొచ్చు కదా, ఇప్పుడు లాస్ట్ మంత్లో కట్టే టైంలో వచ్చిన పరిస్థితులు మన దగ్గర సర్టిఫికేట్ ఉందని డిమాండ్ చేస్తున్నారని మేము మీకు పేపర్ ద్వారా తెలియపరుస్తున్నాం. ఆ సెక్షన్లో ఉన్న వాళ్ళందరూ ఇలాగే డిమాండ్ చేస్తున్నాం. నేను తదుపరి మా పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కలిశాను. కలిసి ఎమ్మెల్యే దగ్గర ఏం పోదామంటే అటు కుదరదులే, ముందు యజమానితో మాట్లాడిన తర్వాత ఆయన ఏం మాట్లాడాలో తర్వాత ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడదామని.